హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో morning vlog అండి. ఇక మార్నింగే ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి 6 అట్టా అవుతుందన్నమాట టైము. ఇప్పుడైతే నైట్ పూట వర్షం పడతా ఉందండి, పగలైతే ఎండేస్తుందన్నమాట. ఇప్పుడైతే చల్లటి గాలి అయితే వేస్తుంది. నైటే వర్షం పడింది. ఇక నైట్ పూట చలికాలం అయితే వేసేవాళ్ళం అనమాట ముగ్గులు. ఇప్పుడు పగలే వేసేస్తున్నాము. ప్రజెంట్ ఇప్పుడైతే ఏటిగాలని వేస్తుందండి. మనకి నార్మల్ అవి పొలాల్లో పోస్తూ ఉంటారు, ఏరువాకు సాగుతారంటారు కదా, అట్లాగనమాట. గాలి అయితే వేస్తూ ఉందన్నమాట, చల్లటి గాలి. ముగ్గు కూడా గాలికి అలా వెళ్ళిపోతూ ఉంది, వేస్తుంటే కొట్టుకుపోయినట్టుగా అట్లా వస్తూ ఉందన్నమాట. ముగ్గు వైట్గా కనపడతాకి పిండి అయితే కలుపుతా అండి నేనైతే. ముగ్గు వైట్గా ఉండటం వల్ల వేసిన ముగ్గు కూడా అందంగా కనపడతా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను బియ్య పిండి అయితే కలుపుతాను. ఇంకా పైకి ముగ్గు అయితే వేసి వచ్చేసానండి. వేసి వచ్చిన తర్వాత ఇంకా జడ అయితే వేసుకుంటున్నాను. ఇంకా తలంటు పోసుకుంటే జుట్టు అయితే ఒక జిబ్బల్లే ఉంటుంది అనమాట. ఇక అది కాకుండా ఇక ఆయిల్ అయితే పెట్టుకొని ఇంకా జడ అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. ఒక పక్కన మిషన్లో బట్టలు అయితే వేసాను అనమాట. ఇంకా పండు వాళ్ళ డాడీ కూడా ఇంకా లేకలేదు. మార్నింగ్ 6:30 అట్లా అవుతుంది. ఇంకా పండు అను వాళ్ళ డాడీ ఒకే టైంకి లేస్తారండి. లేచేసేసి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పోటీ పెట్టుకుంటూ ఉంటారు బాత్రూముల దగ్గర అయితే. అట్లా ఉంటుంది మా ఇంట్లో అయితే. ఒక అడుగు ముందు పండుని లేపినా కానీ లేకడనమాట, అట్లా ఉంటుంది. ఇంకా వాళ్ళు లెగిసేపాటికి టిఫిన్కి అయితే రెడీ చేద్దామని చెప్పేసి ఇంకా టమాటా చట్నీ చేద్దామని నేను టమాటాలు అయితే తీసుకున్నాను. ఇంకా పచ్చిమిరపకాయలతో. ఇంకా టమాటాలు ఒకటే సాలవు, ఇక దొండకాయలు అయితే ఉన్నాయి అన్నమాట. ఇక దొండకాయలు తీసుకొని కూడా చాలా రోజులు అయిపోతుంది. కర్రీ అయితే చేయటం అయితే అస్సలు అవ్వలేదు, కూర వండటము. దొండకాయ కర్రీ వండాలన్నా కొయ్యాలన్నా గట్స్ కావాలండి, ఎందుకంటే అవి కొయ్యటానికి కూడా లేట్ పట్టిద్ది. ఇంకా వండటం అయితే చెప్పవసరం లేదనమాట. మార్నింగ్ ఎప్పుడో కూర వేస్తే ఇంకా క్యారేజీ టయానికి అయితే అవిద్ది, అంతసేపు ఏగుతూ ఉంటుంది దొండకాయ. మిగతా కూరలు అయితే తేలిగ్గా అయిపోతాయి, కానీ ఒక దొండకాయ టైం పట్టిద్ది అనమాట. ఇంకా అలా అలా కొంచెం దొండకాయ వండాలంటే కొంచెం భయమేనమాట, అంటే టైం ఎక్కువ తీసుకుంటుందని చెప్పేసి ఇంకా అందుకని చెప్పేసి ఇక వండలేదు. ఇంకా దొండకాయలు అట్లా ఉంచేసాము. కొన్ని ఏమో పండిపోయినాయి, కొన్ని ఏమో కొంచెం పచ్చిగా అనిపించినాయి. ఇక పండిన వరకు తీసేసి పచ్చి అన్న వేద్దాం అనుకొని ఇంకా పొయ్యి మీద అయితే పెడుతున్నాను టమాటాలు. ఇక దొండకాయలు తీసుకొచ్చి చూడాలి, వాటిలో ఎన్ని ఉన్నాయో, ఎన్ని పండినాయో, ఎన్ని పచ్చిగా ఉన్నాయో చూడాలన్నమాట. ఇదిగోండి పండు అన్నీ తీసేయంగా ఒక పావు కేజీకి అయితే ఉన్నాయన్నమాట పచ్చివి. ఇంకా అవైతే కోసి ఇంకా ఉప్పులో అయితే పిసుకుతా అండి ఇవి దొండకాయ ముక్కలు, ఎందుకంటే అవి జిగురుగా ఉంటాయి. డైరెక్ట్గా అయితే చట్నీ చేసినా కానీ అది జిగురుగా ఉంటుంది. ఇక అందుకని చెప్పేసి కొంచెం కల్లుప్పు వేసేసేసి పిసికి ఇంకప్పుడు వేస్తా అనమాట నేను పచ్చడికి. టమాటా దొండకాయ పచ్చడి రెండు కాంబినేషన్ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది కాంబినేషను టేస్ట్గా అయితే. ఇంకా దోశల్లోకి ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. రైతు బజార్లో కూరగాయలు తీసుకొస్తామండి. వీకెండ్లో వెళ్ళి తెచ్చుకుంటే వీక్ అంతా వాడుకోవచ్చు. మేమేమో నాన్ వెజ్ ఆదివారాలు తినము, ఇంకా అందుకని చెప్పేసి మిగతా రోజుల్లో నాన్ వెజ్ 1-2 రోజులు అయితే అట్లా విద్ది. ఒకరోజు గుడ్లు, ఒకరోజు ఏదైనా నాన్ వెజ్ తెచ్చుకోవటం వల్ల మిగతా రోజుల్లో ఈ కర్రీస్ అయితే వండుతా అనమాట. దానివల్ల కొంచెం మటుకి కూరగాయలు అనేది మిగిలిపోతూ ఉంటాయి. ఇంక ఇలా లాస్ట్కి ఈ రోజు మటుకి దొండకాయలు వచ్చినాయి, ఇవైతే మిగిలిపోయినాయి, పనికొచ్చిన వరకు తీసుకొని ఇంకా చట్నీకి అయితే వేస్తున్నాను. ఇదిగోండి టమాటాను దొండకాయ సూపర్ ఉంటుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఇక అవైతే ఫ్రై అవుతూ ఉంటాయి కదా, ఈ లోపు అయితే మార్నింగ్ నేను నైట్ అంత ముందు రోజు నైటే నానపెట్టేసి పెట్టుకున్నా కదండి. నేను తాలింపు వడియం అని చెప్పేసి నేను పోయిన అంటే దీని ముందు వీడియోలో నేను చూపించాను తాలింపు వడియం ఎలా చేయాలి అనేది. ఆ వడియం అయితే చాలా బాగుంటుందండి, అలా చేసుకొని చూడండి మీరు కూడా. ఒక ఆ వడియంకి నేను కలుపుకున్న విధానము లాస్ట్ వీడియోలో అయితే ఉంటుంది. రెండో రోజు మార్నింగ్ అయితే ఇలా అయితే ఉందన్నమాట. పప్పులో అది వాటర్లో ఊరేసేసి, అంటే ఉల్లిపాయ ఉంటుంది కదండి, దాని నుంచి వచ్చిన వాటర్లో ఊరి చక్కగా మనకి బాగుంటుంది అనమాట. ఎట్లయితే ఉంటుంది. నైటే నానబెట్టుకున్న మిశ్రమాన్ని మనం మరుసటి రోజు అయితే ఇలా పిండేసుకొని మనం పల్లెంలో అయితే ఆరబెట్టుకోవాలి. ఇట్లా 2 రోజులు పట్టిద్దండి. ఇంకా ఈవినింగ్ అయితే చూద్దాము. ఇప్పుడైతే మార్నింగ్ అయితే అది అలా పిండుకొని ఆరబెట్టుకోవాలి. ఈ రోజు కూడా ఎండ తక్కువగానే ఉంది, చూడాలి ఎంతవరకు ఎండిద్దో ఏమో. నేనైతే లాంగ్ వీడియోలు పోస్ట్ చేయటం అయితే అసలు అవ్వట్లేదండి, ఎందుకంటే మా పక్కన బిల్డింగ్ అయితే కడుతున్నారు, కొన్ని పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట.
ఆల్రెడీ బిల్డింగ్ కట్టిందేలేండి, రీమోల్డింగ్ చేస్తున్నారనమాట. దానివల్ల పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా అవ్వట్లేదు. నైటు పగలు అట్లా పనులు అయితే చేస్తున్నారు. ఇంక దానివల్ల షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే మనము పిండేసేసి ఆరపెట్టుకోవాలి. పోయిన సంవత్సరం కూడా చేశాను, కానీ చాలా బాగుంది. అందుకే నేను ఈ సంవత్సరం కూడా చేస్తున్నాను. కాకపోతే కొంచెం ఎండలో ఉన్నప్పుడు చేస్తే బాగుండేది. మే నెల కూడా వచ్చేసింది కదా, ఇప్పుడు గాలి దుమ్ములు ఇంకా వర్షాలు పడతా ఉన్నాయి అడపాదడపా అయితే. ఇదిగోండి పిండంగా మనకి ఇన్ని వాటర్ అయితే వచ్చినాయి అనమాట. మళ్ళీ ఇది ఎండబెట్టిన తర్వాత మళ్ళీ తెచ్చేసి ఆ వాటర్లో అయితే వేసుకోవాలి. అంటే ఊరమిరపకాయలు మనం ఎండబెట్టి ఎట్లా మజ్జిగలో అయితే వేసుకుంటామో అదేవిధంగా ఇది మనకి ఆ వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకునే వరకు కూడా అట్లా చేసుకోవాలి. ఇదిగోండి పైకి అయితే వచ్చాను ఎండలో పెడతాకని చెప్పేసి. చూడండి ఎంత తక్కువగా అయితే ఎండ అయితే ఉందో. ఏప్రిల్ మార్చి నెలల్లో అయితే ఎండ బాగానే ఉంది. ఇట్లా అయితే ఎండలో పెట్టేసుకున్నాను. అంటే 2 ప్లేట్లలో అయితే నేను ఆరబెట్టేసాను అనమాట. ఈ పని కొంచెం లెంతీ ప్రాసెస్ అండి, మనకి టైం చాలా టైం తీసుకుంటుంది. మనకి మొత్తం తాలింపు వడియం రెడీ అయ్యేపటికి నాకు వారం 10 రోజులైనా పట్టింది. అట్లా పట్టిద్ది అనమాట. మనం ఓర్పుగా చేసుకోవాలి, చేసుకుంటే మట్టుకి బాగుంటుంది. ఇదైతే ఎండలో పెట్టి వచ్చేపాటికి మా వారైతే స్నానం చేసి వచ్చేసారు. దేవుడి దగ్గర క్లీన్ చేస్తున్నారనమాట. సాంబ్రాణి పుల్లలో అవి వెలిగిస్తూ ఉంటారు కదా, సాంబ్రాణి కడ్డీలు అవి, వాటి ద్వారా వచ్చిన మసి అయితే ఉంటుంది కదా, అదైతే చక్కగా క్లీన్ చేసుకుంటున్నారు. దండం పెట్టుకోవాలని చెప్పేసి కుదిరినప్పుడు నేను చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఆయన కూడా దేవుడి దగ్గర క్లీన్ చేసుకుంటారనమాట. అలా క్లీన్ చేసుకుంటున్నారు. చీపురి అట్లా వాడమండి, దేవుడి దగ్గర క్లీన్ చేయటానికి ఇలాంటిది తీసుకున్నాము. ఇంకా దాంతోనే మనం క్లీన్ అయితే చేసుకోవచ్చు, చక్కగా నీట్గా అయితే వస్తుంది. డస్ట్ ఏమి ఉండదండి ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల. మనం చీపురు అయితే దేవుడి గుడికి తగులుతూ ఉంటుంది కదా, ఇంకా అలా క్లీన్ చేసుకోవటం అవ్వదు. ఈరోజైతే టిఫిన్ వచ్చేసి దోశలు. దోశల్లోకి అయితే ఆ చట్నీ అయితే దొండకాయ టమాటా చట్నీ అయితే సూపర్ కాంబినేషన్ అండి. ఇలా అయితే దోశలు అయితే వేసేస్తున్నాను. టైం అయితే అయిపోతుందంట, డ్యూటీ టైము అడుగుతున్నారు అయిందా అని చెప్పేసి. ఇదిగోండి చట్నీ అయితే ఇలా రెడీ అయింది. మిక్సీ జార్లో అయితే వేసాను, కానీ మనకి ఇట్లా క్రషడ్గా అయితే వేసుకోవాలి. మనకి మిక్సీ జార్లో వేసిన మెత్తగా అయితే చేసుకున్నామా అంత టేస్ట్ అయితే ఉండదు. ఇంకా టిఫిన్లు అయిపోయిన తర్వాత బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను. నేను కూరగాయలు తెచ్చినప్పుడు ఏవైతే నిలవ ఉంటాయో అవి లాస్ట్లో వండుకుంటాను. తొందరగా పాడైపోయాయి అంటే కొన్ని బెండకాయలు అనుకోండి వడిలిపోతూ ఉంటాయి, దొండకాయలు పండిపోతూ ఉంటాయి. అలాంటి మటుకి తొందరగా వండేసుకుంటూ ఉంటాను. కానీ ఈసారి దొండకాయలు లేట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి బీట్రూట్ ఫ్రైకి కాంబినేషన్గా నేను పచ్చిపులుసు అయితే చేద్దామని ఇంకా మిరపకాయలు అయితే వేపుకున్నాను.
కొంతమంది పచ్చిపులుసు అనేది పచ్చిమిరపకాయలతోనే అచ్చంగా చేస్తారండి. నేనైతే ఎండుమిరపకాయలు కూడా ఇట్లా ఫ్రై చేసుకుని దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఇంకా కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు వేసేసుకొని కొంచెం మనకి దాకా అనేది వేడిగా ఉంటుంది కదా, చల్లారిపోయిన తర్వాత బెల్లం అయితే వేసుకొని మనం నలుపుకోవాలండి చేత్తో అయితే. ఈ ఉల్లిపాయలు, బెల్లం ఇంక ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ మనం చేత్తో అయితే నలుపుకుంటే మనకి ఆ ఎండుమిరపకాయలు అనేది క్రష్డ్గా అయితే వస్తుంది. పచ్చిపులుసుకి తప్పనిసరిగా చింతపండు జ్యూస్ అయితే కావాలి. చింతపండు కూడా నానపెట్టేసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా ఉంటే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. కొంతమంది ఎండుమిరపకాయలు కాకుండా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఉల్లిపాయలతో చేస్తారు. కొంతమంది వంకాయ పచ్చిపులుసు అని వంకాయ కూడా కాల్చి దాని గుజ్జు కూడా వంకాయ పచ్చి పులుసుగా చేసుకుంటారండి. అది కూడా బాగానే ఉంటుంది. చాలా రకాలుగా చేస్తారండి పచ్చి పులుసు అనేది. కొంతమంది బెల్లం వేసుకుంటారు, కొంతమంది బెల్లం వేసుకోరు, అట్లా చేసుకుంటూ ఉంటారు. నేనైతే బెల్లం అయితే వేస్తాను. పచ్చిపులుసు కాంబినేషన్గా ఆమ్లెట్ కూడా ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆ రోజు గురువారం కూడా మేము నాన్ వెజ్ తినమన్నమాట. అందుకని చెప్పేసి ఆమ్లెట్ అలా వేయలేదనమాట. పండు అయితే మజ్జిగ అయితే తాగుతున్నాడు. భోజనం అయితే అయిపోయింది. ఇక పచ్చిపులుసు వేసుకున్నాడు కదా, మజ్జిగ అయితే తాగడంట. చూడండి మబ్బు అయితే పట్టేసింది బయట అయితే. తాలింపు వడింకి అయితే ఎండలో పెట్టుకున్నాం కదా, అదైతే తడి పొడిగా ఎండింది. అది తీసుకొచ్చేసి మళ్ళీ గిన్నెలో అయితే వేసేస్తున్నాను. వాటర్ అయితే మిగిలింది కదా మార్నింగ్, ఇంకా ఆ వాటర్లో అయితే మళ్ళీ వేసేసుకొని మొత్తం కలిపేసేసి మళ్ళీ మూత పెట్టేసుకోవటమేను. రెండో రోజు మళ్ళీ తీసేసి యథాప్రకారంగా ఎండలో పెట్టుకోవాలి. ఇట్లా 2-3 రోజులు అయితే ఎండలో పెట్టుకున్న తర్వాత మనకి ఉండ చుట్టుకోవటానికి అయితే వచ్చిద్ది. ఇంకా అప్పుడు అది మళ్ళీ మనం వడియంలాగా ఉండ చుట్టుకోవాలి. పండు తాగుతుండే కదా మజ్జిగ, ఆ మజ్జిగ అల్లం మజ్జిగ చేశానండి. దాంట్లో పుదీనా కూడా వేస్తే బాగుంటుందని చెప్పేసి ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. నేను పెట్టి ఇది 15 రోజులు అయితే అవుతుంది. బాటిల్ సగం కోసేసేసి కింద వాటర్ అయితే పోసి మనం పుదీనా పెట్టేసుకుని పైన సగం బాటిల్ ఉంది కదా అదైతే ఇలా పెట్టేసుకుంటే 15 రోజుల పైనే అయిందండి. చూడండి ఎంత ఫ్రెష్గా అయితే ఉంది. ఈ రోజుకి ఇదే అండి వీడియో అయితే.